So little millet Saamalu చేసేలాంటి పనులు ఏంటి? దానికి ముందు కలర్ ఆఫ్ వైట్లో ఉంటుంది, 10% ఫైబర్ ఉంటుంది సామల్లో. లిటిల్ మిల్లెట్ ఎందుకు పిలుస్తారు? అన్ని దానికంటే చిన్నది, సిరిధాన్యాలే చిన్నది, దాంట్లో ఐదిట్లో అన్ని దానికంటే చిన్నది సామలు. దీన్ని ఆఫ్రికన్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. సో సామలు కూడా తెల్లగా ఉండకూడదు, ఎలా ఉండాలి? క్రీమిష్ ఆఫ్ వైట్ కలర్లో ఉండాలి. హిందీలో కుట్కీ అని పిలుస్తారు. బెంగాల్లో వెళ్ళి వెతుక్కోవాలంటే అని హిందీ పేరు కూడా చెప్తున్నాను. అమ్మ మీకోసరమే హిందీ పేరు. ఓకే, సో సామలు చేసే పని ఏంటి? ఎండోక్రైన్ గ్లాండ్స్ని క్లీన్ చేస్తుంది. ఫుల్ ఎండోక్రైన్ సిస్టమ్ అంటే హార్మోన్లకి సంబంధించిన రోగాలకి సామలు చాలా చాలా మంచిది. హార్మోన్లకి సంబంధించిన రోగాలు సార్ ఇప్పుడే అడిగారు, చాలామందికి ఆ తప్పు నమ్మకం ఉంది, సిరిధాన్యాలు తింటే థైరాయిడ్ ఎక్కువ అవుతుంది అని. అది నిజం కాదు, ఆపోజిట్. థైరాయిడ్ సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి చాలామందికి బాగా చేసాము సిరిధాన్యాలు ఇచ్చి. ఎస్పెషలీ సామలు థైరాయిడ్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది. హార్మోన్స్లో థైరాయిడ్ కూడా ఒకటి. సో థైరాయిడ్కి సంబంధించిన రోగాలకి సామలు చాలా మంచిది. అలాగే వేరే హార్మోన్ సంబంధిత రోగాలు PCOD, polycystic ovaries ఉండొచ్చు, ఫైబ్రాయిడ్ యూట్రస్లో ఉండొచ్చు, అంటే గడ్డలు పెరుగుతాయి యూట్రస్లో, హార్మోన్లు సరిగ్గా లేకుండా ఉన్న కారణం ఎండ్ రిజల్ట్ గడ్డలు పెరిగితే దాన్ని ఫైబ్రాయిడ్ అంటారు. ఎండోమెట్రియోసిస్ ఉండొచ్చు. ఇవన్నీ రిప్రొడక్టివ్ సిస్టమ్కి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చేలాంటి రోగాలు. ఇన్ఫర్టిలిటీ ఉండొచ్చు, మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండొచ్చు. ఇవన్నిటికీ సామలు చాలా చాలా మంచిది. అలాగే along with that wound healing, దెబ్బలు తగిలితే, ఫ్రాక్చర్ అయితే, యాక్సిడెంట్ అయితే, ఆపరేషన్ అయిందంటే బాడీలో హీలింగ్ తొందరగా జరిగేదానికి సామలు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎక్కడ? హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో ఒక కార్డియాక్ సర్జన్ ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. తన దగ్గరికి ఎమర్జెన్సీలో పేషెంట్స్ వస్తున్నారు. ఎలా బ్లాక్ అయిపోయింది, 90% కంటే ఎక్కువ ఉంది, వాళ్ళకి బైపాస్ సర్జరీ చేయనే చేయాలనే పరిస్థితిలో వస్తున్నారు. అలాంటి వాళ్ళని తీసుకొని ఆపరేషన్ చేసి, ఎమర్జెన్సీ చేయనే చేయాలి, ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత కొంతమందికి, దాంట్లో 50 పీపుల్కి ఎక్స్పెరిమెంట్గా సిరిధాన్యాలదే భోజనం పెట్టారు. దాంట్లోనూ సామలు ఎక్కువగా ఇచ్చారు. ఇంకా 50 మందికి మామూలుగా క్యాంటీన్లో ఇచ్చే బియ్యము గోధుమలతో చేసిన ఆహారం ఇచ్చారు. సో ఆ ఎక్స్పెరిమెంట్ రిజల్ట్లో ఏం చూసారు? పోస్ట్ ఆప్ రికవరీ టైం, అంటే ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్ ఫస్ట్ ఐసీయూలో పెడతారు, ఐసీయూ నుంచి వార్డుకి షిఫ్ట్ చేస్తారు, వార్డ్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారు. సో ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్ ఫిట్ అయ్యి ఇంటికి వెళ్ళి మందులు తీసుకోవచ్చు అనే దానికి అవసరం ఉన్న సమయం బైపాస్ సర్జరీ చేసిన తర్వాత ఎవరికైతే బియ్యం గోధుమలు ఇచ్చారో వాళ్ళకి వారం నుంచి 10 రోజులు అవసరం వచ్చింది, వాళ్ళు మళ్ళా ఇంటికి వెళ్ళొచ్చు అనే పరిస్థితి వచ్చేదానికి. కానీ అదే సిరిధాన్యాలు సామలు ఇచ్చిన వాళ్ళు 4-5 రోజుల్లోనే డిశ్చార్జ్ చేయొచ్చు అనే పరిస్థితికి వచ్చారు. సో అంత తక్కువ సమయంలోనే ఆ వూండ్ హీలింగ్, ఆ రికవరీని బాడీలో ఇంప్రూవ్ చేస్తుంది అనేది వాళ్ళే ఒక స్టడీ చేసి పబ్లిష్ చేశారు. హాస్పిటల్ వాళ్ళు ఫుల్ హ్యాపీ, మిల్లెట్ క్యాంటీన్ పెట్టేశారు. పేషెంట్ తొందర తొందరగా డిశ్చార్జ్ అయితే, బెడ్ ఎంటీ అయితే ఇంకొక అన్ని పేషెంట్స్ వస్తున్నారు. పేషెంట్స్కి తక్కువ అయితే లేనే లేదు, పేషెంట్స్ వస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని వాళ్ళు ఫుల్ హ్యాపీ అయ్యి మిల్లెట్ క్యాంటీన్ పెట్టేశారు. హాస్పిటల్ లోపలనే ఆపరేషన్లు ఇవన్నీ జరిగిన వాళ్ళు ఇవే తినండి, తొందరగా బయలుదేరచ్చు అని చెప్తున్నారు. సో ఏదో ఒక రకంగా millets ప్రమోట్ అవుతున్నాయి మాకు. అదే whether it is good or bad way, ఉద్దేశం వేరే ఉండొచ్చు, but still good things are happening. So Saamalu siridhanyalu little millet, African millet అంటారు. Wound healing, fracture healing, post surgical healing, accident అయినప్పుడు అన్ని దానికి చాలా మంచిది. అలాగే ఎండోక్రైన్ సిస్టమ్, హార్మోన్ ఇంబ్యాలెన్స్కి సంబంధించినది, రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన రోగాలకి చాలా చాలా మంచిది. Easiest to digest.
5 సిరిధాన్యాల్లో డైజెషన్ ఈజీయెస్ట్ ఐదిట్లో అంటే సామలు. సో ఏదైనా డైజెషన్ అప్సెట్ అయింది, వాంతులు బేదలు అయ్యాయి, ఫుడ్ పాయిజనింగ్ అయింది, వాటర్ పాయిజనింగ్ అయింది, ఏదో అయింది అన్నప్పుడు సామలు గంజినో సామలు అంబలి తీసుకుంటే తొందరగా సెట్ అవుతుంది. ఈజియెస్ట్ టు డైజెస్ట్ కాబట్టి చిన్న పిల్లలకి ఫస్ట్ అన్నప్రాశనం చేసినప్పుడు, ఆహారం సాలిడ్ ఆహారం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు 6 నెలల వరకు ఇంకేమీ అవసరం లేదు, తల్లి పాలు తప్ప. ఆహారం అనేది ఇచ్చేదాన్ని మొదలుపెట్టినప్పుడు సామలతో మొదలు పెట్టండి అని చెప్తాం, ఎందుకంటే డైజెషన్ ఈజీగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ సిరిధాన్యాలు తిన్నే లేదు, ఫస్ట్ టైం తింటున్నాము, నాకు ఆల్రెడీ గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళకి కూడా ఫస్ట్ సామలతో మొదలు పెట్టండి, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, బాడీ అలవాటు అవుతుంది, తర్వాత మిగిలిన సిరిధాన్యాలని యాడ్ చేసుకోవచ్చు అని చెప్తాం. So easiest to digest also Saamalu. Okay.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.